Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. అందుకోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్లో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ కూడా వచ్చింది. అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నానండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ కూడా వేసాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసానండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ వేసాను. బొంబాయి రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్, ఇందాక కొంచెం వేసాం కదా ఉల్లిపాయల్లో, ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే క్వాంటిటీలో రాగి పిండి కూడా తీసుకోవాలండి. మీకు తెలుసు కదా, రాగి పిండి హెల్త్కి చాలా మంచిది. మనం భోజనంలో ఏదో ఒక టైంలో వారానికి ఒకసారి రాగిలు మనం బాడీకి తీసుకోవాలండి. ఇప్పుడు నేను 2 కప్పులు తీసుకున్నాను కదా, 2 కప్పుల కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటున్నానండి. వేడి నీళ్ళు అయితే బాగుంటుందండి. చూసారు కదా, 1 కప్పు రాగి పిండి, 1 కప్పు ఉప్మా రవ్వకి 2 కప్పుల వాటర్ తీసుకున్నాను. కొంచెం గోరువెచ్చగా కాగపెట్టిన వాటర్ పోసాను. మీరు ఇంకా బాగా మాకు లిక్విడ్గా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు పోసుకోవచ్చండి వాటరు. ఇలా 2 కప్పులు అయితే కొంచెం పొడి పొడిగా వచ్చిద్దండి ఉప్మా. రాగి పిండి ఉప్మా చాలా బాగుంటుంది. మీరు ఇంకా కొంచెం లిక్విడ్గా లూజ్గా కావాలనుకుంటే 2.5 వాటర్ పోసుకోవచ్చు. నేనైతే 2 పోసాను కొంచెం పొడి పొడిగా రావడానికి. చూసారు కదా, వేడి నీళ్ళు పోసాం కదా, మనకు వేడి నీళ్ళు పోయటం వల్ల ఒక 5 నిమిషాల్లోనే మనకు ఉప్మా రెడీ అయిపోయిద్ది. నేను గిన్నెలో వేసి ఇలా చూపిస్తున్నాను. దీంట్లోకి పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని